ఈ ఎల్లో బెల్స్ ప్లాంట్ వేసి కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఏంటి అస్సలు ఫ్లవరింగే లేదు అనుకున్న టైంలో బడ్స్ వేసిందనమాట, బ్లూమింగ్ స్టార్ట్ అయింది. ఇవాళ మార్నింగ్ లేచి చూస్తే రెండు ఫ్లవర్స్ ఉన్నాయి. అవి మేము చెట్టుకే వదిలేసామన్నమాట. ఫస్ట్ టైం పూసిన పువ్వులు కోసే అలవాటు నాకు లేదు, నెక్స్ట్ టైం పూసినవి దేవుడికి పెడతాను. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్న మొక్కలు ఉన్నాయి కదా, ఈ తెలగపిండాకు, క్రీపర్ జేడ్ వైన్ అంటారనమాట, ఈ పుదీనా, ఇవన్నీ కూడా ఇంట్లో తెచ్చుకుంటాం కదా మనము, ఆకుకూరలు అవి తెచ్చుకున్నప్పుడు ప్లాంట్ చేసినవి, లేదంటే రిలేటివ్స్ ఇంట్లోంచి తెచ్చుకున్నవి. ఈ పువ్వులు కనిపిస్తున్నాయి కదా, పింక్ కలర్ ఫ్లవర్స్, ఇది మాత్రం నేను కొన్న ప్లాంటే. తెచ్చిన దగ్గర నుంచి సీజన్ అంటూ లేదు, పూస్తూనే ఉంది. ఈ బుద్ధ లీవ్స్ ప్లాంట్, తమలపాకులు, అలాగే చుక్కమల్లి పూలు, మనీ ప్లాంట్, ఇవన్నీ కూడా నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను. ఈ మిర్చి ప్లాంట్ అయితే చచ్చిపోయింది, ఆ విత్తనాలు పడి మళ్ళీ వచ్చేసాయి. వామాకు కూడా అంతే, నేను ఒక చిన్న స్టెమ్ పెట్టాను, అది ఇప్పుడు పెద్దగా అయిపోయి మంచి బుష్లా.